అంగారక గ్రహం పైన పనిచేసే టెక్నాలజీతో Tesla ఫోన్, ఎలన్ మస్క్ ఏమన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. టెస్లా కంపెనీ పేరు చెబితేనే ప్రపంచ వ్యాప్తంగా అత్యున్నత టెక్నాలజీకి నాంది పలికిన ఎన్నో ప్రాజెక్టుల జాబితా గుర్తుకు వస్తుంది. స్మార్ట్ కార్ల నుంచి స్పేస్ టెక్నాలజీ వరకు విస్తరించిన టెస్లా ఇప్పుడు స్మార్ట్ ఫోన్ పరిశ్రమలో అడుగు పెట్టబోతుందా? తాజాగా సోషల్ మీడియాలో టెస్లా నుంచి ఒక స్మార్ట్ ఫోన్ వచ్చేస్తుందనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. సోలార్ పవర్తో ఛార్జ్ అయ్యే ఫీచర్లు, ఇంటర్నెట్ అవసరం లేకుండా పనిచేసే సాంకేతికతతో ఈ ఫోన్ అసాధారణమైనదిగా చెప్పబడుతోంది. ఇలాంటి టెక్నాలజీ ఇప్పటి వరకు ఏ ఫోన్లోనూ చూసి ఉండకపోవడం ఈ ఫోన్ను మరింత ప్రత్యేకంగా మార్చబోతుంది. కానీ ఈ గాసిప్ వెనుక నిజమెంత? టెస్లా స్మార్ట్ ఫోన్ కు సంబంధించిన ఈ వార్తలు నిజమా? అసలు టెస్లా ఈ కొత్త రంగంలోకి ఎందుకు అడుగు పెట్టాలని భావిస్తోంది? ఎలన్ మస్క్ దృష్టిలో ఈ ప్రాజెక్ట్ ఏమిటి? ఈ వీడియోలో మనం టెస్లా స్మార్ట్ ఫోన్ గురించి పూర్తి వివరాలను తెలుసుకోబోతున్నాం. మీకు తెలియని విషయాలు, ఆశ్చర్యపరిచే టెక్నాలజీ విశేషాలు ఒకసారి మనం పరిశీలిద్దాం. నిత్యం ఇంటర్నెట్లో అనేక పుకార్లు షికార్లు చేస్తుంటాయి. ప్రజలు వాటిని చూసి వదిలేస్తారు. కానీ కొన్ని మాత్రం ఆలోచనను రేకెత్తిస్తాయి. అవి నిజమైతే బాగుంటుందని కోరుకునేలా చేస్తాయి. అలాంటి ఓ విషయం ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. త్వరలో టెస్లా ఫోన్ విడుదల అవుతుందని, దానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని దాని ఉద్దేశం. ఎలాన్ మస్క్ కి చెందిన టెస్లా కంపెనీ నుంచి విడుదలయ్యే ఫోన్ కు టెస్లా పై అని కూడా నామకరణం కూడా చేశారు. దీనికి సంబంధించి వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం హల్చల్ చేస్తున్నాయి. కానీ ఆ కంపెనీ నుంచి మాత్రం అధికారికంగా ప్రకటన విడుదల కాలేదు. టెస్లా విడుదల చేయనున్న $100 ఫోన్ ఇదేనంటూ ఇటీవల యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు వైరల్ అయ్యాయి. కానీ నిజమైనవి అనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. కానీ ఈ వార్త టెక్నాలజీ ప్రపంచంలో ప్రకంపనలు రేపుతోంది. ఎలన్ మస్క్ కు చెందిన టెస్లా కంపెనీ ఎలక్ట్రిక్ కార్లను తయారు చేస్తుంది. దాని నుంచి విడుదలయ్యే ఫోన్ పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రపంచ కుబేరుడు అయిన ఎలన్ మస్క్ ఎల్లప్పుడూ వార్తల్లో ఉంటారు. ఆయన పేరు ప్రపంచ వ్యాప్తంగా అందరికీ సుపరిచితమే. ఆయన కంపెనీ టెస్లా ఎలక్ట్రిక్ కార్లకు ఉన్న డిమాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన టెస్లా స్మార్ట్ ఫోన్ వార్త కూడా జోరుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. టెస్లా స్మార్ట్ ఫోన్ విడుదల చేస్తున్నట్టు గతంలోనూ అనేక పుకార్లు వచ్చాయి. వాటన్నిటినీ ఎలన్ మస్క్ ఖండించారు. కానీ కొందరు మాత్రం టెస్లా ఫోన్ త్వరలో విడుదల అవుతుందని కరాఖండిగా చెబుతున్నారు. టెస్లా కంపెనీ విడుదల చేసి ఫోన్లలో ఉండే ఫీచర్లు ఇవేనంటూ వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇవన్నీ పూర్తిగా ఊహాగానాలు అయినప్పటికీ ఆ వార్తల్లో తెలిపిన ఫీచర్ల గురించి తెలుసుకుందాం. వాటిలో ముఖ్యమైనది టెస్లా ఫోన్ను విద్యుత్ అవసరం లేకుండానే సౌరశక్తితో ఛార్జింగ్ చేసుకునే వీలుందంట. Elon Musk పర్యావరణం కోసం ఎప్పుడూ ఆలోచిస్తారు. ఆయన ఆలోచనలకు సౌరశక్తితో ఛార్జింగ్ అనే ఫీచర్ సరిగ్గా సరిపోతుంది. ఇప్పటికే టెస్లా కంపెనీ సోలార్ టెక్నాలజీని బాగా వినియోగించుకుంటుంది. మస్క్ చెందిన SpaceX అనే కంపెనీ అందించిన స్టార్లింక్ ను మోడల్ పై ఫోన్లో వినియోగించారు. ఉపగ్రహ ఆధారంగా వేగంగా పనిచేసే బ్రాడ్బ్యాండ్ ఇది. 5G network లేని ప్రాంతాలలో కూడా ఈ ఫోన్ కవరేజ్ ఉంటుంది. ముఖ్యంగా స్టార్లింక్ టెక్నాలజీ చాలా ఆధునికంగా ఉంటుందని తెలుస్తుంది. మోడల్ పై ఫోన్లో బ్రెయిన్ మిషన్ ఇంటర్ఫేస్ చిప్లు ఉంటాయని భావిస్తున్నారు. అంటే మన ఆలోచనలతో పరికరాలను నియంత్రించే వీలుంటుంది. ముఖ్యంగా అంగారక గ్రహంపై కూడా ఫోన్ చేసే టెక్నాలజీ ఉంది. ఈ ఫోన్ ధర దాదాపు $100 ఉంటుందని సమాచారం. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించిన Elon Musk మరో విషయంలోనూ సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు. కొత్త స్మార్ట్ ఫోన్ ను Elon Musk పరిచయం చేయబోతున్నారన్నదే ఆ వార్త. దీని ప్రత్యేకతలు తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. ఈ ఫోన్ కు ఇంటర్నెట్ అవసరం లేదు, ఛార్జ్ కూడా చేయవలసిన అవసరం లేదని కూడా సోషల్ మీడియాలో బాగా ప్రచారం జరుగుతోంది. ఛార్జింగ్ లేకుండా, ఇంటర్నెట్ లేకుండా ఫోన్ ఎలా పనిచేస్తుందని చాలా మందికి డౌట్ ఉంది. ఇది నిజమో కాదో ఇప్పుడు క్లియర్ గా తెలుసుకుందాం. Elon Musk తన కంపెనీల ద్వారా వ్యాపార రంగాల్లో ఊహించని మార్పులు తీసుకువస్తున్నారు. SpaceX ద్వారా అంతరిక్షంలోకి ప్రయాణం, టెస్లా ద్వారా ఎలక్ట్రిక్ కార్ల తయారీ, సోషల్ మీడియాలో ఎక్స్, ఇలా అనేక రంగాల్లో Elon Musk ఆయన మార్కు చూపిస్తున్నారు. అందువల్ల సెల్ ఫోన్ మార్కెట్లోకి కూడా మస్క్ వస్తారని బాగా ప్రచారం జరుగుతోంది. అయితే Tesla Smartphone గురించి Elon Musk గాని, టెస్లా కంపెనీ గాని ఇప్పటి వరకు ఎలాంటి అధికార ప్రకటన చేయలేదు. టెస్లా కంపెనీ 2021 నుంచి స్మార్ట్ ఫోన్లను తయారు చేసే పరిశ్రమలోకి అడుగు పెడుతుందనే ప్రచారం ఉంది. కానీ ఇప్పటి వరకు టెస్లా నుంచి స్మార్ట్ ఫోన్లు రాలేదు. ముందుగా స్మార్ట్ ఫోన్లను తయారు చేసే పరిశ్రమ ఏది తన వద్ద లేదని Elon Musk ప్రకటించారు. అయితే టెస్లాపై 3 అసాధారణ ఫీచర్లతో వస్తుందని ప్రచారం మాత్రం సోషల్ మీడియాలో జోరుగా జరుగుతోంది. సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న విషయాల ప్రకారం టెస్లా స్మార్ట్ ఫోన్ కు ఇంటర్నెట్ అవసరం లేదు. SpaceX ఉపగ్రహం ద్వారా నేరుగా ఇది పనిచేస్తుందంట.
సోలార్ ఎనర్జీ ద్వారా ఆటోమేటిక్ గా ఛార్జ్ అవుతుంది అనే ప్రచారం విపరీతంగా వైరల్ అవుతుంది. టెస్లా స్మార్ట్ ఫోన్ ను విడుదల చేసినట్టు గతంలో చాలా పుకార్లు వచ్చాయి. వాటిలో ముఖ్యమైనది టెస్లా ఫోన్ కు విద్యుత్ అవసరం లేకుండా సౌరశక్తితో ఛార్జ్ చేయవచ్చు అని బాగా ప్రచారం జరిగింది. టెస్లా కంపెనీ ఇప్పటికే సోలార్ ఎనర్జీని బాగా ఉపయోగిస్తుంది. అందువల్ల ఈ స్మార్ట్ ఫోన్ ను రిలీజ్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉందంటూ సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. ఇంకా ప్రచారం జరుగుతున్న విషయాలేంటంటే, ఎలన్ మస్క్ కు చెందిన SpaceX కంపెనీ అందించిన స్టార్లింక్ మోడల్ టెక్నాలజీ ఈ ఫోన్లో ఉపయోగించారు. ఇది శాటిలైట్ ద్వారా అందించే వేగవంతమైన సిగ్నలింగ్ ని కలిగి ఉండటం వల్ల 5G network లేని ప్రాంతాల్లో కూడా ఈ ఫోన్ కవరేజ్ చేస్తుంది. ముఖ్యంగా స్టార్లింక్ టెక్నాలజీ చాలా అధునాతనమైనదిగా కనిపిస్తోంది. పైన ఉన్న మోడల్లో బ్రెయిన్ మిషన్ ఇంటర్ఫేస్ చిప్స్ ఫోన్లో ఉంటాయని నెటిజన్లు భావిస్తున్నారు. అంటే మన ఆలోచనలతో పరికరాలతో నియంత్రించవచ్చన్నమాట. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, అంగారక గ్రహంలో కూడా ఫోన్ టెక్నాలజీ ఉపయోగపడుతుందంట. ఈ ఫోన్ ధర దాదాపు $100 ఉంటుందని అంచనా. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఇప్పటి వరకు వెలువడలేదు. కానీ Elon Musk మొబైల్ ఫోన్ ఉత్పత్తిలో తప్పకుండా అడుగు పెడతారని వ్యాపార వర్గాలు అంచనా. ఇది మొబైల్ మార్కెట్లో కొత్త సంచలనం సృష్టిస్తుందని కూడా ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందులోనూ లేని రెండు ఫీచర్లు ఈ ఫోన్లో ఉన్నాయి. ఈ మొబైల్ కు ఛార్జింగ్ అవసరమే లేదు. ఇది సూర్యకాంతితో ఆటోమేటిక్ ఛార్జ్ అవుతుంది. ఇది మీ జేబులో ఉన్న కూడా ఛార్జ్ అవుతూనే ఉంటుంది అంటూ ఓ మెసేజ్ సోషల్ మీడియాలో ఇటీవల చక్కర్లు కొడుతుంది. ఇంకా ఆ మొబైల్ స్పెషాలిటీ ఏమిటంటే, దానికి అసలు ఇంటర్నెట్ కనెక్షన్ అవసరమే లేదని, అది టెస్లా ఇంటర్నెట్ స్టార్లింక్ ఉపగ్రహంతో పనిచేస్తుందని తెలుస్తుంది. మీరు ఎక్కడ ఉన్నా ఆఖరికి చంద్రుని పైన కూడా ఈ మొబైల్ ఇంటర్నెట్ పనిచేస్తూనే ఉంటుందని అంటున్నారు. అంటే సిగ్నల్ సమస్యే ఉండదు. సో ఫోన్ డేటా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయి అంటూ ఊరిస్తున్నారు. అయితే ఇలాంటి వార్తలు గత కొద్ది రోజుల నుంచే వినపడుతున్నాయి. అదుగో పులి అంటే ఇదిగో తోక అన్నట్లుగా ఉందంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎలన్ మస్క్ ఈ మధ్య ఫిలడెల్ఫియాలో ఒక ప్రశ్నోత్తర కార్యక్రమంలో స్వయంగా ఈ మొబైల్ వార్తల్ని కొట్టిపారేశాడు. తను క్లియర్ గానే చెప్పాడు, అలాంటి ఫోన్లను మేము చెయ్యలేమని కాదు, కానీ ఇప్పుడు అవసరం లేదు, మా ఆలోచనల్లో అది లేదు, మా ప్రయారిటీలో కూడా అది లేదు అని క్లారిటీ ఇచ్చేశాడు. ఒకవేళ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫోన్ మార్కెట్లోకి వస్తామని హింట్ కూడా ఇచ్చాడు. అయితే కొత్తగా ఇప్పటికిప్పుడు మొబైల్ ఫోన్ల మార్కెట్లోకి అడుగుపెట్టే ఆలోచన లేదు, అవసరం లేదు అనేది ఫైనల్ సమాధానం. అయినా టెస్లా ఫోన్ పై పోస్టులు కనిపిస్తూనే ఉన్నాయి. అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఫీచర్లను చూస్తే మాత్రం ఆశ కలగక మానదు.
అదే ఆశతో ఇలాంటి పోస్టులు సృష్టిస్తున్నారేమో అనిపిస్తుంది. నిజంగా మొబైల్ ఫోన్లో అలాంటి ఫీచర్లు సాధ్యమేనా అనే చర్చ కూడా మొదలైంది. సూర్యరశ్మి ద్వారా మొబైల్ ఛార్జ్ చేసుకోవడం అనేది ప్రయోగాలు చేస్తే పెద్ద కష్టమేమీ కాదనేది మరికొందరి వాదన. టెక్నాలజీని ఓ ఆటలాడుకునే మస్క్ టీంకు అసాధ్యమేమీ కాకపోవచ్చంటున్నారు నిపుణులు. స్టార్లింక్ ఉపగ్రహం నుంచి నేరుగా మొబైల్కు కనెక్టివిటీ అనేది కూడా టెక్నాలజీ రీత్యా సాధ్యమయ్యే పనే. శాటిలైట్ ఫోన్లు ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయి. మస్క్ కంపెనీ నుంచి చీప్ అండ్ ఫాస్ట్ బ్రాడ్బ్యాండ్తో మొబైల్స్ వస్తే మాత్రం మంచి ఆదరణ ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. చంద్రుడి మీద ఉన్న, అంగారకుడి మీద ఉన్న సిగ్నల్ సమస్య ఉండదు అనేది మరో ప్రచారం. ఇది కొంత అతిశయోక్తిగానే అనిపించవచ్చు. అయితే ఎట్లాగూ ఒకవేళ నిజంగానే స్టార్లింక్తో అనుసంధానమైతే అది అసాధ్యము కాకపోవచ్చు. కానీ అక్కడ వాడేవాడు ఎవరు అనేది అసలు సమస్య. టెక్నాలజీ ప్రపంచంలో టెస్లా అనే పేరు వినగానే విద్యుత్ కార్లలో తెరలేపిన విప్లవం మనకు గుర్తుకు వస్తుంది. ఎలన్ మస్క్ నాయకత్వంలో టెస్లా అనేక రంగాల్లో విస్తరించింది. SpaceX తో అంతరిక్ష రంగంలోనూ, సోలార్ సిటీ శక్తి రంగంలోనూ ఇలాంటి అనేక ప్రాజెక్టులలో ప్రపంచవ్యాప్తంగా తనదైన ముద్ర వేసింది. తాజాగా Tesla Smartphone తయారీకి సన్నాహాలు చేస్తుందని సమాచారం. ఇది సామాన్య ఫోనుల్లా కాకుండా అసాధారణమైన ఫీచర్లతో వస్తుందని ప్రచారం. టెస్లా ప్రపంచం మొత్తం మీద అత్యాధునిక టెక్నాలజీ కంపెనీగా ప్రసిద్ధి చెందింది. స్మార్ట్ ఫోన్ మార్కెట్లో ఉన్న పోటీకి తగినట్లు టెస్లా ఆధునిక సాంకేతికతను ఉపయోగించి ఒక విప్లవాత్మక ఉత్పత్తి తీసుకురావాలని నిర్ణయించుకుంది. స్మార్ట్ ఫోన్లలో బలమైన బ్యాటరీ లైఫ్ అనేది వినియోగదారుల ప్రధాన ఆవశ్యకత. టెస్లాకు ఉన్న సౌరశక్తి పరిజ్ఞానం ఈ సమస్యకు పరిష్కారం చూపుతుందని భావిస్తోంది. సూర్యకాంతి ద్వారా ఛార్జ్ అయ్యే ఫీచర్లతో Tesla Phone కొత్త ట్రెండ్ సెట్ చేయగలదు. SpaceX ద్వారా ఇప్పటికే ఉపగ్రహాల నెట్వర్క్ను ఏర్పాటు చేసిన టెస్లా సెల్ టవర్లు అవసరం లేకుండా పనిచేసే ఫోన్లను రూపొందించగల సాంకేతికతను అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తోంది. ఒకవేళ Tesla Phone ఇన్వెంట్ చేస్తే వాటిలో ప్రత్యేకతలు ఇలా ఉండవచ్చు. ఈ ఫోన్ ప్రధానంగా సూర్యకాంతి ద్వారా ఛార్జ్ అవుతుంది. ఇది మరిన్ని గంటల బ్యాటరీ లైఫ్ను కలిగి ఉంటుంది. దీని సాంకేతిక ప్రియులకు బెస్ట్ ఆప్షన్గా మారుస్తుంది. సెల్ టవర్లు లేని ప్రాంతాల్లో కూడా ఈ ఫోన్ పనిచేస్తుంది. ఇది విపత్తుల సమయంలో, అత్యవసర పరిస్థితుల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. టెస్లా తయారు చేసిన ప్రత్యేక ఏఐ ఈ ఫోన్లో ముందే ఇన్స్టాల్ చేయబడుతుంది. ఇంటిగ్రేటెడ్ టెస్లా ఎకోసిస్టమ్ టెస్లా కార్లతో ఫోన్ సమన్వయంగా పనిచేస్తుంది. టెస్లా యాప్లను ఒకే తాకుడుతో కంట్రోల్ చేయవచ్చు. యాపిల్, శాంసంగ్ వంటి దిగ్గజ సంస్థలతో గట్టి పోటీ ఇస్తుంది. Tesla Phone అనేక విభిన్నమైన ఫీచర్లతో వినియోగదారుల దృష్టిని ఆకర్షించగలదు. అధునాతన ఫీచర్ల గురించి వినియోగదారుల అవగాహన పెరుగుతుంది. వాతావరణ హితం చేసే టెక్నాలజీపై మరింత ఆసక్తి కలుగుతుంది. ఈ ఫోన్కి సంబంధించి ఇప్పటి వరకు అనేక పేటెంట్లు దాఖలు అయ్యాయి. టెస్టింగ్ దశ పూర్తవగానే మార్కెట్లో విడుదల అవుతుందని అంచనా. Tesla Phone మార్కెట్లో అడుగు పెట్టగానే పెద్ద ఎత్తున టెక్ ప్రియులు ఈ ఫోన్ను సపోర్ట్ చేయవచ్చు. శాటిలైట్ కమ్యూనికేషన్ ద్వారా సమాచార వినిమయ విధానంలో గొప్ప మార్పులు వస్తాయి. Tesla Phone మార్కెట్లో ప్రవేశించడంతో మరిన్ని కంపెనీలు ఇలాంటి ప్రాజెక్టులను చేపట్టవచ్చు. Tesla Phone ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ అభిమానులను ఉత్తేజపరిచే అవకాశం ఉంది. సౌరశక్తి, శాటిలైట్ కమ్యూనికేషన్, ఏఐ సహాయంతో ఈ ఫోన్ అనేక వినూత్నలతో మార్కెట్లోకి రాబోతుంది. Tesla Phone ప్రారంభమవడమే టెక్నాలజీ రంగంలో కొత్త చరిత్రను సృష్టించడం ఖాయం. మీరు కూడా ఈ ఫోన్ విడుదల కోసం ఎదురు చూస్తున్నారా? కామెంట్స్లో మీ అభిప్రాయాల్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.